మలాకి గ్రంథములో పాత నిబంధనకు లాస్ట్ పుస్తకం అది. కొత్త నిబంధనలోకి వెళ్ళడానికి, ప్రవేశించడానికి దేవుడు నిర్ణయించిన నిర్ణయము ఏంటి, దేవుడి ఆలోచనను ఏంటి, అది సఫలమయ్యే సందర్భము దేవుడు మలాకి గ్రంథము దాకా వెయిట్ చేశాడు. హల్లెలూయా. అక్కడ దాకా వెయిట్ చేశాడు. ప్రజలను చూశాడు, నాయకులను చూశాడు, రాజులను చూశాడు, ఏంటి ప్రజలను చూశాడు. చూసి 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 మలాకి గ్రంథంలోకి వచ్చిన అంటాడు ఆయన. మొదటి అధ్యాయము పద్నాలుగో వచనంలో అన్న మాటను ఒకసారి చదవండి. ఆ హల్లెలూయా. ఎవరై ఉన్నాడంట? ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామము భయంకరమైనది ఆ ఎంచబడుచున్నది. ఆ కాబట్టి ఆ ఆ ఆ ఎవరంట ఇక్కడ ఆయన దేని గురించి ఇస్తున్నాడు? శ్రేష్టమైనది ఇవ్వాలి. శ్రేష్టమైనది నీకు చేర్చబడిన మందలో. ఇక్కడ మీకు ఇంకక్కడ లోతుగా తీసుకెళ్తా, మీకు అర్థమైతే ఇంకా లోతుగా తీసుకెళ్తా. మీకు ఇప్పుడు దాకా అర్థమైన విషయం ఏంటంటే, కానుక విషయంలో ఆలోచించారు కదా, కానుక విషయంలో ఆలోచించారు. అక్కడ అంటున్నాడు ఆయన, మందలో చేర్చబడిన పరిశుద్ధమైనది కాకుండా ఏది తీసుకొస్తున్నారంట? చెడిపోయిన దానిని అర్పించువాడు శాపగ్రస్తుడు. హల్లెలూయా. ఎవరు? చెడిపోయిన వాటిని ఇచ్చువాడు శాపగ్రస్తుడు, మందలో చేర్చబడినది. ఏంది? నువ్వు ఈ సంఘం అనే మందలో నీవు చేర్చబడిన నీవు చెడిపోయిన నీ హృదయము, హల్లెలూయా, చెడిపోయిన నీ హృదయము ఎవరికి అర్పిస్తున్నా? ప్రభువా, కన్నీరు విడిచి ప్రభువా మూడు రోజుల నుంచి ఉపవాసం. ఎందుకు? ఎందుకు? చెడిపోయిన నీ హృదయము. దావీదు మహారాజు అంటున్నాడు, దేవా నాకు శుద్ధ హృదయం. హల్లెలూయా. అర్థమైందా వాక్యం? ఏంటి ఇంకా ఇంకా లోతులకు వెళ్ళాలంటే ఇంక దాన్ని బట్టి ఇంకా దేవుడు ఇంకా మనం చూసి నవ్వుతాడేమో. హల్లెలూయా. ఏంటి దేవుని లేఖనాలు తెలియపరుస్తున్నాయి, ఎందుకు నీవు శాపగ్రస్తురాలుగా అవుతున్నావు? పరిశుద్ధమైన మందలో ఉన్న ఏంటి మందలో ఉన్న పరిశుద్ధమైనది నీవు మందకు నీవు దేవునికి అర్పించు. మందని ఎంచుతామండి మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి నీ పరిశుద్ధమైనది చూడమంటే జాగ్రత్త అన్నాడు. ఇంత తేలిక దేవుడు ఎంత చక్కగా చెప్తున్నాడో. మానవాళులు అందరికీ వందనాలు, యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళందరికీ. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటి మన కోసమని అనుకోవద్దు, యూట్యూబ్లో అనేకులు మార్చబడాలి. హల్లెలూయా. ఏంటి అక్కడ అర్పించేది కానుకల కోసము కాదు, దేవుడు చెడిపోయిన మన హృదయముల గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఏంటి పాడైపోయిన హృదయాల గురించి మాట్లాడుతున్నాడు అక్కడ ఆయన. దాన్ని మీరు అర్పిస్తూ ఉన్నారు దేవునికి. మీ హృదయాన్ని బాగు చేసుకుని అర్పించలేకపోతున్నారు దేవుడికి. ఏంటి అంత చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉంటే ఇంకా లోతుగైన విషయాలు దేవుడు మనకు ఏమని తెలియపరుస్తాడండి? హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి చూడు ఎంత చక్కగా అంటున్నాడు ఆయన. ఆరంటే ఏమైపోతారంట? శాపగ్రస్తులంట. బైబిల్ చెప్తా ఉంది మనకు అంత చక్కగా. మనం ఆశీర్వదింపబడిన వారము. పేతురు గారు అంటాడు, ఆయన మన గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏంటి పేతురు గారు మన గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు ఆయన. ఏంటి మీరేమైనా అలట్టపైన మనుషులు కారు, మీరేమైనా పనికి మాలిన మనుషులు కారు, ఏంటి మీరేమైనా చేతకాని వారు కారు, మీరు సర్వశక్తివంతులు మీరు. హల్లెలూయా. మీరు శక్తి పొందిన వారు, మీరు శక్తివంతులు మీరు. దేవుడు అందుకనే శక్తివంతులుగా యుద్ధము చేయడానికి ఎవరిని పిలుస్తారు?
ఆ? బలవంతుని పిలుస్తారు, బలహీనులు ఎవరు పిలవరు. ఏంటి మీరు శక్తివంతులు, ఏంటి మీరు గొప్ప గొప్ప వాళ్ళు, అందుకనే మీరు ఆశీర్వాదానికి వారసులవుటకు మీరు పిలువబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత శక్తివంతులమో మనము, ఎంత రోషము కలిగిన వారము మనం, ఎంత ఆశీర్వదింపబడవారము మనం, మనం ఎంత యుద్ధ శూరులమో మనము దేవుడు గ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా.